ఈరోజు ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు రాష్ట్రపతి ఎన్నికల సంగ్రామంలో సభలు ఉన్నాయి. ఇదే సమయంలో దేశంలో ఉపరాష్ట్రపతి ఎన్నికల వేడి కూడా రాజుకుంది. ముఖ్యంగా ఎన్డీఏ తరపున రాష్ట్రపతిగా ఉత్తరాది వారికి అవకాశం వచ్చింది కాబట్టి ఉపరాష్ట్రపతిగా దక్షిణాది వారికి అవకాశం ఇద్దామనే భావనలో కేంద్రముంది. దీంతో కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి venkaiah naidu పేరు తెరపైకి వచ్చింది. ఆయనకు ఉపరాష్ట్రపతి పదవి ఇవ్వాలని కేంద్రం నడుంబిగించింది. అయితే దీనికి ఆయన సుముఖత చూపడం లేదు అని తెలుస్తోంది. వెంకయ్యకు ఈ పదవి ఇవ్వాలని కమల రథసారథి అమిత్ షా ఈ ప్రతిపాదనను ముందుకు తీసుకువచ్చారట. కానీ దీనికి వెంకయ్య ససేమిరా అంటున్నారట. ఎన్డీఏ సంక్షేమ పథకాలు మరింతగా ప్రజల్లోకి తీసుకువెళతాను, ప్రత్యక్ష రాజకీయాల్లో కొనసాగాలి అనే తాను కోరుకుంటున్నాను అని వెంకయ్య తన అభిప్రాయాన్ని వెల్లడించారట. అయితే దక్షిణాది వారికి ఉపరాష్ట్రపతి పదవి ఇచ్చే ఉద్దేశం ఉంటే తనకు బదులు తెలుగు వ్యక్తి అయిన మహారాష్ట్ర గవర్నర్ సిహెచ్ విద్యాసాగర్ రావు పేరును కూడా సూచించారని సమాచారం. అయితే ఆయనతో కూడా కమల పెద్దలు చర్చించినట్లు తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో వార్తలు వినిపిస్తున్నాయి. మొత్తానికి modi మాత్రం వెంకయ్య అభిప్రాయంపై అసహనంగా ఉన్నారు అని తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.